నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. నిజాన్ని నిర్భయంగా రాసే పత్రిక నేటితరం పత్రిక సంచలనాలకు మారుపేరుగా నిలుస్తూ తనకంటూ డిజిటల్ రంగంలోనూ ముందుకు దూసుకుపోతోంది. నిర్భయంగా ప్రజలకు వార్తలను చేరవేస్తూ చరిత్ర సృష్టిస్తున్న ఏవీ న్యూస్ నేటితరం దినపత్రిక రిపోర్టర్ బాలరాజ్ గౌడ్ను గజ్వేల్ సిఐ సైదా అభినందించారు. ఏవీ న్యూస్ నేటితరం దినపత్రిక నూతన సంవత్సర 2025 క్యాలెండర్ను సిఐ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే సంఘటనలను వేగంగా పాఠకులకు చేరవేస్తూ నిజాన్ని నిర్భయంగా రాస్తూ పత్రిక విలువలకు ఒక విలువను పెంచే విధంగా పత్రిక ముందుకు సాగుతోందన్నారు. ఏవీ న్యూస్ నేటితరం దినపత్రిక ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తూ ప్రజాస్వామ్యంలో పారదర్శకత, జవాబుదారీతనం పెరిగే సమర్థమైన పరిపాలన అందించడానికి తోడ్పడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏవీ న్యూస్ నేటితరం దినపత్రిక రిపోర్టర్ బాలరాజ్ గౌడ్, రిపోర్టర్లు మురళి, శేఖర్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నేటి తరం తెలుగు దినపత్రిక మరియు న్యూస్ ఛానల్కు దానికి సంబంధించిన వాటిని ప్రతి ఒక్కరికి, ఎండి గారికి మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. మరియు గజ్వేల్ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ నేటితరం పత్రికలో అన్ని విషయాలు అందరికి సంబంధించిన ప్రతి ఒక్కరు క్లుప్తంగా క్లారిటీగా ఉంది. కాబట్టి దయచేసి మీరు కూడా దీన్ని ఫాలో అవుతూ మనకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఒక్కరి వాళ్ళు తెలియపరుస్తూ ఉండే విధంగా చేయవలసిందిగా మా పోలీస్ వారి విజ్ఞప్తి. ఈ అందరికి thank you, thank you very much. అందులో భాగంగానే ప్రతి ఒక్క మీడియా మిత్రులు ప్రతి ఒక్క విషయాలు ఎవరికైనా పోలీస్ తరఫున కావచ్చు, లేదా గవర్నమెంట్ తరఫున దేని గురించి అయినా ప్రతి వారధిలుగా ఉండి ప్రజలకు ఎటువంటి సమాచారం కావాలని అందుబాటులో ఎల్లవేళ ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు.